అందరికీ నమస్కారం. నా పేరు నరసింహరావు, హైదరాబాద్ పెద్దంబర్పేట. అయితే ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన జగద్గురు పత్రి సార్కి నా ఆత్మ ప్రణామాలు. మరియు ఈ వీడియో వింటున్న ఆత్మబంధువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు. మరి మరణించక ముందే మరణించాలి, ఇది పత్రి సారు మనకు కరోనా టైంలో చెప్పిన 100 సెషన్లో ఇదొక సెషను. అంటే కరోనా టైంలో అందరూ చనిపోతూ ఉంటే, మరణిస్తూ ఉంటే, మరణానికి ఎవరు భయపడద్దు, మరి మరణాంతర జీవితం కూడా ఉంది అని చెప్పి అప్పుడు 100 సెషన్లో ఒక సెషన్ చెప్పాడు సారు. మరి మరణించిన తర్వాత మరి భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకం, ఈ 7 లోకాలు, మళ్ళీ కింద కింద అధోలోకాలు, పైన ఈ అధోలోకాలు సారు అవసరం లేదనుకుందాం, అతల వితల సుతల పాతాల. అయితే ఈ భూమికి కింద ఉంటుంది. మరి ప్రతి ఆత్మకి మరి ఎన్నో లోకాలు ఉన్నాయి. ఒక్కొక్క లోకంలో ఇంకా ఎన్నో లోకాలు. ఇప్పుడు సూర్యలోకము, చంద్రలోకము, ఆ లోపల చుక్కలు మనకు కనిపిస్తున్నాయి. మరి వందల వేల లోకాలు, లక్షల కోట్ల లోకాలు ఉన్నాయి. అవన్నిటికీ కూడా మరి మనకు జ్ఞానం కావాలంటే ఆత్మలకు ఈ శరీరం కావాల్సిందే. కానీ అన్ని ఆత్మలు భూమి మీదకి రావు. ఎందుకంటే వీటికి అక్కడ ఆనందంగా జీవిస్తున్నాక ఇంకా మాకెందుకు మళ్ళీ ఈ భూమి మీదకి వెళ్ళి కష్టాలు, దుఃఖాలు, భయాలు ఎందుకు పడాలంటే, మన ఈ మానవ జన్మ మహాసాహసంగా వచ్చిన జన్మ శరీరం. ఇక్కడికి మేము వచ్చి ఇవన్నీ ఏ కష్టాలైనా సరే, ఏ దుఃఖాలైనా సరే, ఏ భయాలైనా సరే మనం ఎదిరించి ఎప్పుడైతే గురువు వస్తాడో అప్పుడు ఈ శ్వాస మీద ధ్యాస పెడితే ఇవన్నీ వెళ్ళి ఇవన్నీ మనమే ఎన్నుకొని వచ్చినాం భూమి నుంచి అని. లేకపోతే ఈ ధ్యానం చేయకపోతే, గురువు రాకపోతే, మరి శ్వాస మీద ధ్యాస ఎప్పుడైతే పెట్టకపోతే మరి అదే ప్రాపంచకంలో ఉంటాం. మళ్ళీ భూలోకం నుంచి భువర్లోకము, సువర్లోకము, మళ్ళీ జనాలోకం వరకు వెళ్తాం.
కానీ ఇంకా పైన లోకాలని శ్రీకృష్ణుడు ఏం చెప్తాడంటే భగవద్గీతలో, ఆ బ్రహ్మ భువలోక పునరావర్తు అంటే, ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తు అంటే నేనున్న లోకంకి, ఆ సత్యలోకం రావాలంటే మహాలోకము, తపోలోకము, సత్యలోకముకి రావాలి. మరి ఆ సత్యలోకం కావాలంటే జ్ఞానాద్దదద్ద కర్మాణం, మనం ఈ ఆత్మ జ్ఞానాన్నంతా సంపాదించాలంటే ఆత్మకు శరీరం కావాలి. ఆ శరీరం కావాలంటే భూలోకంకి రావాల్సిందే. మరి ఈ భూలోకం ఎంతో అద్భుతమైనది, మామూలుది కాదు భూలోకం. ఈ భూలోకం ఒక్కటే లేదు మనకు. అంటే మనకు ఈ భూలోకం ఒక్కటే బాహ్యంగా కనిపిస్తుంది ఈ శరీరం ఉన్నప్పుడు. కానీ అవన్నీ ఇక్కడికి మనము అందరము కూడా ఈ శరీరంతో అనుభవ జ్ఞానం, శరీరం ఉంటేనే ఆ అనుభవ జ్ఞానం వస్తుంది, లేకపోతే రాదు. కాబట్టి ప్రతి ఆత్మకి శరీరంతో పాటు ఆ జ్ఞానాన్ని సంపాదించక, ఆత్మ జ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఈ భూమి మీదకి వస్తాం. ఈ భూమి మీదకి వచ్చి ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలంటే మలాంటి పత్రిసార్ లాంటి గురువులు దొరకాలి. మరి దొరకకపోతే ఏమవుతుందంటే మళ్ళా అదే ప్రాపంచికము, అదే నుండి మరి అక్కడే మనం పుట్టడం, పెరగడం, పిల్లలు అంటే ఓన్లీ భూలోకం, భువర్లోకం, సువర్లోకం, భూలోకం నుంచి భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, అక్కడికే రావడం పోవడం, రావడం పోవడం, రావడం పోవడం. మరి పైన లోకాలకు వెళ్ళాలి, ఇంకా పైన లోకాలు ఉన్నాయి. మరి పైన లోకాలకు వెళ్ళాలంటే మహాలోకం. ఆ మహాలోకంలో మహాలోకం కూడా అయినా మళ్ళీ కిందికి రావాల్సిందే. తపోలోకముకు వెళ్ళినా మళ్ళీ కిందికి రావాల్సిందే. కానీ సత్యలోకం మాత్రం వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందికి రావాల్సిన అవసరం లేదు. రావాలని నీ ఇష్టపూర్వకంగా రావాలంటే నువ్వు చుట్టం చూపుగా వచ్చి ఇక్కడ లోక కళ్యాణం కోసం జరిగే ఆ లోక కళ్యాణానికి సంబంధించిన, ఆత్మకు సంబంధించిన, లోక కళ్యాణానికి సంబంధించిన పనులు, కర్మలు చేయడానికి వస్తారు. ఒక కృష్ణునిలాగా, ఒక రామునిలాగా, ఒక బుద్ధునిలాగా, ఒక పత్రిసార్లాగా. అంటే వాళ్ళు సత్యలోకంలో ఉంటారు. అంటే అందరూ కూడా సత్యలోకంకి వెళ్ళాలి, రావాలి. చాలా పెద్ద ఉంటుంది సత్యలోకంలో దేవుళ్ళు, సాయిబాబా, మరి అంత శ్రీపాద వల్లభుడు, దత్తాత్రేయుడు, వీళ్ళంతా సత్యలోకంలో.
మరి ఓన్లీ భువర్లోకం, సువర్లోకం, జనలోకం కాకుండా మరి పైన లోకాలు కూడా వెళ్ళాలంటే ధ్యానం చేసి అక్కడికి వెళ్ళాలి. మరి మహాలోకంలో మనము ఈ భువర్లోకము, సువర్లోకము, మరి మహాలోకంలోకి వెళ్ళినా మళ్ళీ రావాలంటే మళ్ళీ గాంధీ మహాత్ముడు. ఈ గాంధీ మహాత్ముడు ఏంటంటే మరి ఆయన ఏం చేశాడు? మన స్వతంత్రం తీసుకొచ్చాడు. రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం సబ్కో సమ్మతి హే భగవాన్. అంటే సబ్కో సమ్మతి అంటే అందరికీ ఆ అవసరం ఏదైతే ఉందో సబ్కో సమ్మతి హే భగవాన్ రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం అంటే ఆయన సబ్కో సమ్మతి హే భగవాన్ అంటే ఓన్లీ సేవ మా పుణ్యాలు మాత్రమే చేశాడు మహాలోకంలో. కానీ పుణ్యాలు చేసినా అందరికీ సబ్కో సమ్మతి ఏ భగవాన్ అని ఆయన అందరికీ స్వతంత్రం, మన భారతదేశానికి కూడా స్వతంత్రం రావాలి, మీరు కూడా వెళ్ళిపోండి మిమ్మల్ని ఏమనం అని చెప్పి మళ్ళీ మదర్ తెరీసా లాగా అంటే అందరికీ సేవ. ఆమె ఎక్కడో ఎక్కడో పుట్టినా కానీ ఆమె భారతదేశానికి వచ్చి మళ్ళీ సేవ చేసిందని నేను విన్నాను. కాబట్టి ఆ సేవ మార్గమే కాకుండా ఆ జ్ఞానం కూడా సంపాదించుకోవాలి. ఇంకా పైలోకాలకు వెళ్ళాలి. మహాలోకంకి వెళ్ళినా మళ్ళా భూలోకంకి రావాల్సిందే. అయితే ఇప్పుడు మనకి జనాలోకంలో కొంచెమంది మరి అది నీ ఇష్టపూర్వకంగానే మహాలోకంలో తపోలోకంలో ఉన్న వాళ్ళు ఆ మాస్టర్స్ ఈ జనాలోకంలో వాళ్ళు మళ్ళా సత్యలోకంలో ఉన్న వాళ్ళు ఈ జనాలోకంలో వాళ్ళకి కౌన్సిలింగ్లు చేస్తారు. నైనా ఇది కాదు, మీరు మళ్ళీ భూమి మీదకి వెళ్ళి మరి మళ్ళీ మీరు మరి పైన ఇంకా లోకాలు ఉన్నాయి, ఆ లోకాలకి వెళ్ళాలి. ఆ వెళ్ళి అక్కడ పైన లోకాలలో కూడా మీరు ఇంకా ఎదగాలి అంటే ఆ పైన లోకాలకి వెళ్ళాలంటే మీరు ఆ జ్ఞానం సంపాదించి ఆ జ్ఞానాన్ని పంచి ఆ శక్తిని ఆ స్థితిని పెంచుకోవాలి. అంటే ఇక్కడ మనకు మళ్ళీ మూలాధారం, సాధిష్టానం, మణిపూరకం, అనాథం, అనాథ విశుద్ధం, ఆజ్ఞాచక్ర, సహస్రార చక్రం, ఇవి స్థితులు. అయితే ఈ స్థితులు కూడా మారాలి. ఎప్పుడైతే ఈ స్థితులు మారుతూ ఉంటామో, ఆ స్థితులు మారినప్పుడు మరి మనము సహస్రార చక్రం, మన పిరమిడ్ మాస్టర్లు అందరూ సహస్రార చక్రం అని పత్రిసారు చెప్తారు. అంటే ఈ ఆజ్ఞాచక్రం పట్టుకొని కూడా ఏలాడొద్దు, సహస్రార చక్రంకి వెళ్ళాలి. మూలాధారం అంటే తమో గుణంలోనే ఉంటారు, కానాపీనా సోనా. మరి సాధిష్టానం అంటే రజోగుణం, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే కరెక్టు, నేను చెప్పిందే, నేను ఒక సీఎంని, ఒక పిఎంని, నేను అహంకారంతో ఉంటారు. మరి మణిపూరకంలో నేను ఒక పండితునిలాగా ఉంటాడు, పండితుని, నేను ఒక పండితుని, ఒక సంగీత విద్వాంసుని అని చెప్పి మణిపూరకం స్థితిలో ఉంటాడు. అవి స్థితులు. పత్రిసారు ఏమంటాడంటే అవి స్థితులు అంటారు. అనాథ చక్రం. అనాథ చక్రంలో ఏంటంటే ఇక్కడికి ఏంటంటే మౌనంగా ఉంటాడు. నాకేం తెలియదు, తెలిసినా నాకేం తెలియదు నాయన అని మౌనంగా ఉంటాడు. తెలిసినా తెలియకుండానే ఉంటాడు, వింటుంటాడు అంతే, కానీ ఏం చెప్పడు. అలాగే విశుద్ధ చక్రం. ఈ విశుద్ధ చక్రంకి వచ్చిన స్థితులు, విశుద్ధ చక్రంకి వచ్చిన తర్వాత ఒక మంత్రాలు చెప్పడం, అక్కడికి మనం పంతులు వేదాలు చెప్పడం, అది చెప్పడం. ఇంకోటి ధ్యానం కూడా ఈ విశుద్ధ చక్రంకి వచ్చిన తర్వాతనే ధ్యానంలోకి వస్తారు. కొత్తగా ధ్యానంలోకి వచ్చేవారు అంటే ఇక్కడ విశుద్ధం అంటే అది జ్ఞానాన్ని పంచడానికి మనం అయ్యా ధ్యానం చేసుకోండి అని చెప్తారు, ధ్యానం చేసుకోమని చేసి చెప్తారు. అట్లాగే ఆజ్ఞాచక్రం, అది మూడో కన్ను ఓపెన్ అవుతుంది. పత్రిసారు ఏమంటాడంటే అందరూ కూడా ఈ ధ్యానం చేసి మనకు కనిపించే ఈ రెండు కళ్ళు కాకుండా కనిపించని ఆ మూడో కన్ను కూడా ఓపెన్ చేసుకోవాలి, ఆజ్ఞాచక్రం. మరి లాస్ట్ సహస్రార చక్రం, అందరి మీద ప్రేమ, లోక కళ్యాణం కోసం గురువుగా మారుతాడు, పూర్ణాత్మగా మారుతారు. మరి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా మరి సహస్రార చక్ర స్థితిలో ఉన్నారు. మరి అందరికీ జ్ఞానం పంచుతున్నారు. ఆ జ్ఞానాన్ని పంచేవాళ్ళు ఆ స్థితి అంటే ఈ సహస్రార చక్రం తర్వాత కూడా ఇంకా ఇంకా 3 చక్రాలు ఉన్నాయి.
అంటే నువ్వు ఏ స్థితికి వస్తుంటే ఆ స్థితికి దానికి సంబంధించిన మనకు పత్రిసారు గురువు మనకు ఉండి మనకు చేయిస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే నువ్వు ఏ స్థితిలో ఉంటే ఆ స్థితి నుంచి ఇంకా పైకి ఇంకా మూడు స్థితులు ఉన్నాయి. మరి అందుకనే మనము పైలోకాలకి మహాలోకం, తపోలోకంకి వెళ్ళినా కానీ మళ్ళీ కిందికి రావాల్సిందే. మరి తపోలోకంలో కూడా మరి చాలామంది ఈ సంసారము ఇవన్నీ వదిలేసి సన్యాసి క్రియలు చేస్తారు, తపస్సులు చేస్తారు, ఎన్నో క్రియలు చేస్తారు. అయినా కానీ మళ్ళీ కిందికి రావాల్సిందే. మళ్ళీ మళ్ళీ వాళ్ళు సంసారంతో ఏంటంటే ఇప్పుడు సంసారంతో నిర్వాణం అన్నాడు పత్రిసారు. మరి సంసారంతో నిర్వాణం, మన సంసారంతో నిర్వాణం, ఆ అనుభవం జ్ఞానం కూడా ఈ భూమి మీద ఏదైతే ఉందో అన్నీ తెలుసుకోవాలి. ఆ జ్ఞానం మొత్తం తెలుసుకోవాలి. ఆ జ్ఞానాన్ని అంతా కూడా తెలుసుకొని పంచి మరి ఆ జ్ఞానాన్ని, ఈ జ్ఞానాన్ని సంపాదించి మన అజ్ఞానార్థ దత్త కర్మాణం, మన కర్మలన్నీ దత్తం చేసుకొని ఆ సంచిత కర్మలో, మన ప్రారబ్ధ కర్మలో, ఆగమ కర్మలో కంప్లీట్గా చేసుకున్నప్పుడే మరి ఆ సత్యలోకంకి వెళ్తాడు, జ్ఞానం సంపాదించుకో. అందుకని ఎన్నో లోకాలు ఉన్నాయి. అన్ని లోకాల కంటే భూలోకంలోనే మరి శరీరం కావాలి, ఇక్కడికి రావాలి. మరి ఒక సత్యలోకంలోనే నేనున్న లోకానికి రమ్మని చెప్పి మన శ్రీకృష్ణుడు చెప్తాడు. మరి అందరూ కూడా నేనున్న లోకానికి రావాలంటే మరి ధ్యానం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి. కాబట్టి మరి అందరూ ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేయండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి. మరి మరణించిన తర్వాత మరణాంతర జీవితం ఇంకా ఎంతో ఉంది. మరి మనం మరణం అంటే ఒక శరీరాన్ని వదిలేస్తాం. ఈ శరీరాన్ని వదిలేసి ఆత్మ మళ్ళీ ఇంకో శరీరం మారుతుంది. ఆత్మకు ఇంకొక శరీరం మారుతుంది అంతే. మరణం అంటే ఏం భయపడని అవసరం లేదు. ఈ జ్ఞానం తెలుసుకోవాలి. చావు పుట్టుకలు లేని చదువు చదవాలి, ఆత్మ జ్ఞానం చదవాలి, ఈ బ్రహ్మ జ్ఞానం చదవాలి, ఆ బ్రహ్మలోకాలకు వెళ్ళాలి. అంటే ఈ జనాలోకంలోకి మరి ఇంకోటి ఏంటంటే కానా పీనా సోనా, మరి నువ్వు పాపాలు కాదు పుణ్యాలు కాదు. మరి మనకేందంటే ఇంతకుముందు అది ఒక నరకలోకం ఉంది, స్వర్గలోకం ఉంది, మరి భూలోకం ఉంది. ఈ మూడే తెలుసు మనకు.
మనకు పత్రిసారి వచ్చేదాకా ఇన్ని లోకాలు ఉన్నాయనేది మనకు సరిగ్గా తెలియదు. మనం మరణించిన తర్వాత పాపాలు చేస్తే నరకం పోతాం, మరి పుణ్యాలు చేస్తే స్వర్గంలో పోతాం అన్న వరకే తెలుసు. అక్కడ ఒక యముడు ఉంటాడు, చిత్రగుప్తుడు ఉంటాడు. ఆ చిత్రగుప్తుడు అంటే ఆకాశ రికార్డు. చిత్రగుప్తుడు అంటే ఆకాశ రికార్డు. చిత్రగుప్తం అవి గుప్తంలో ఉంటాయి అక్కడ అనేది చిత్రగుప్తుడు. అయితే అక్కడ ఆకాశ రికార్డులో మనం ఇక్కడ ఏదైతే చేస్తున్నామో, ఏదైతే మాట్లాడుతున్నామో, మరి మన మాటల వల్ల కూడా మనం ఎంతమందిని హింసిస్తున్నామో, మరి అందుకే మౌనంగా ఉండాలి. కాబట్టి అందరూ కూడా ఈ జ్ఞానాన్ని తెలుసుకొని మరి ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ ధ్యానాన్ని మరి చేసుకుంటూ ఆ శ్వాసే గురువు. పత్రిసారు ఏం చెప్తారంటే నీ శ్వాసే నీ గురువు అంటాడు. అయితే నేను ఈ గడ్డం కాని గురువు కాదు నాయన, నీ శ్వాసే నీ గురువు అంటాడు. మరి పత్రిసార్ లాంటి గురువులు దొరకడం, మరి ఏ గురువు అయినా కాళ్ళు మొక్కించుకుంటారు. మరి మన పత్రిసారు కాళ్ళు మొక్కితే కొడతాడు. మరి ఎక్కడన్నా చూసామా మరి ఇలాంటి గురువుని? మరి కాలు మొక్కితే కొట్టే గురువుని చూసామా? నా కాలు మొక్కునైనా ఇంకా నువ్వు నీ ఆస్తి అంతా నాకు రాసి అనే గురువులు ఉన్నారు. కానీ ఆయన అలా కాదు. కాబట్టి అంత ఫేమస్, అందుకే ప్రపంచ గురువు అయ్యాడు. హింస చోడో అంశ పక్కడో, హింస చోడో అంశ పక్కడో, ఈ రెండే, అందులోనే ఇవన్నీ వస్తాయి అని చెప్పాడు. సారు 1,00,000 బుక్కులు చదివాడు. మరి ఆ 1,00,000 బుక్కులు 50,000 నుంచి 1,00,000 బుక్కులు చదివి ఆ జ్ఞానాన్నంతా ఆ మిక్సీలు వేసి అంతా మిక్స్ చేసి అందులో రెండే చేశాడు. హింస చోడో అంశ పకడో. అంటే హింస అంటే మనము ఏ జంతువుని హింసించి మనం భుజించకూడదు, ఎవరిని కూడా మాటలతోటి కానీ చేతలతోటి కానీ అది ఎవరిని కూడా హింసించకుండా ఓన్లీ అంశ పకడు అంటే ధ్యానం, అంశ అంటే ధ్యానం చేయండి, ధ్యానం చేయండి. హింస చోడు అంశ పకడు. అందుకే మనకు ఈ ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. మరి మరి అందుకని శ్వాస మీద ధ్యాస ఇదొక్కటే మనకు నెంబర్ 1 అని చెప్పి పత్రి సారు. మరి అందుకనే మనం మరణించక ముందే మరణించాలి అనే ఈ జ్ఞానం నేను తటవర్తి రాఘవరావు సార్ దగ్గర విన్నానని ఫస్ట్ అక్కడ మనం భీమవరంకి వెళ్ళినప్పుడు చెప్పినప్పుడు ఇది ఏంది అనేది నాకు విచిత్రంగా అనిపించింది. అంటే మరణించక ముందే మరణించాలి, మరి మరణాంతర జీవితం కూడా ఉంది అని నాకు రాఘవరావు సార్ క్లాస్లో చెప్పినాక అంతే. ఇప్పుడు మనం పత్రి సార్ ఫస్ట్ నువ్వు దేహం కాదు ఆత్మ అని చెప్పాడు. ఆ తర్వాత మరి మరణించక ముందే మరణించాలి అని చెప్పాడు. మళ్ళీ మరి ఆత్మకు సంబంధించిన పనులే చేయాలని చెప్పాడు. మరి ఆత్మకు సంబంధించిన పనులే చేస్తే మనకు ఎంత ఆనందము, అద్భుతం, అంత ఆనందమో అంత ఆనందం. ఆనందం బయట లేదు, మన లోపలనే ఉంది. అది ఇది నాకు అర్థమైంది. కాబట్టి నేను ఎంతో ఆనందంగా ఉన్నాం. మన లోపల ఉంది, బయట ఏం లేదు. అల్ప సుఖం అధిక దుఃఖం. మన లోపల ఉన్న ఆనందాన్ని వెలికి తీయండి అందరూ. శ్వాస మీద ధ్యాస పెట్టండి. శ్వాసే నీ గురువు. ఇక్కడ ఎవరు గురువులు కాదు, ఎవ్వరు గురువులు కాదు, ఆ శ్వాసే గురువు. అందుకే నేను కూడా ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి మరి నాకు కూడా ఈ 50 రోజులకే నాకు ఈ సహస్రార చక్రం ఓపెన్ అయింది. మరి అందుకని అప్పటి నుంచి కూడా మరి ఇది నాకు అద్భుతంగా కళ్ళు మూసుకొని కూర్చోవాలి, ఆ పరమాత్మతో ఉండాలి. నాకు 48 సంవత్సరాలు వరకు కూడా తెలియదు ఈ ధ్యానం, మనకి పిరమిడ్ ధ్యానం తెలియదు నాకు. అంతకుముందు అదే శరీరమే నేను అనుకొని, మరి ఆ భార్య పిల్లలే మరి జీవితం అనుకొని, అంటే ఉండాలి, ఆ అనుభవం కూడా ఉండాలి, ఇది కూడా ఉండాలి. అందుకనే పత్రి సార్ ఏమంటాడంటే 50% ప్రాపంచికం, 50% ఆధ్యాత్మికం. మన ఉద్యోగం మనం చేసుకుంటూ, మన పిల్లల్ని మనం చూసుకుంటూ, భార్యను చూసుకుంటూ, మరి మనము కూడా ఈ మనం భూమి మీదకి వచ్చిన రహస్యం ఇది. ఈ రహస్యాన్ని తెలుసుకొని ఆత్మవిద్య బ్రహ్మ విజ్ఞ ఒక రహస్యాన్ని అది ఎవరికి అందాలో వారికి అందుతుంది. పత్రిసార్ అందుకే చెప్తాడు, ఇది ఎవరికి అందాలో వారికి అందుతుంది, ఎవరికి అందాలని ఉందో వారికి అందుతుంది. అందుకని నేను ఈ వీడియోలు ఎందుకని ఇంకా ఈ మరణించక ముందే మరణించాలి ఇంకా ఉంది, మరి నేను ఇంకా చెప్తాను. కాబట్టి నాకు తెలిసింది నేను నా అనుభవపూర్వకంగా పత్రి సారు గురువు చెప్పినది నేను చెప్పడం, నేను కాదు చెప్పేది, ఆత్మ, ఆ పరమాత్మ నాతో చెప్పిస్తున్నాడు. ఆత్మే నన్ను, ఆ పరమాత్మ నాతోటి చెప్పిస్తుంది అనేది నాకు అర్థమైంది. మరి ఇంత జ్ఞానం ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ ధ్యానం చేస్తే అది మరి మళ్ళా శ్వాసే గురువు. ఆ శ్వాస అనే గురువును పట్టుకునడం వల్ల మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ భూమి మీద ఆనందంగా జీవించడానికి, నువ్వు ఉండే ఆ కష్ట నష్టాలు, లాభాలు, భయాలు కూడా అప్పు తీర్చుకోవడానికి కిందికి వస్తారు. ఈ అనుభవ జ్ఞానం తెలుసుకోవడానికి వస్తారు. ఈ ఆత్మ జ్ఞాన అనుభవ జ్ఞానం మరి తెలుసుకొని మళ్ళీ పైలోకంలోకి వెళ్ళాలి. ఆ బ్రహ్మ భువనాలోక పురావర్తు అంటే ఆ బ్రహ్మ భువనాలోకాలకు వెళ్ళాలి. మరి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పింది, మరి ఆ భగవద్గీత కొంచెమన్నా చదవండి అంటాడు. ఆ బ్రహ్మగీతను కొంచెమైనా ఆ బుక్ చదవండి. మరి ఆ భగవద్గీత కొంచెం చదివినా కానీ మనకు అక్కడ క్వశ్చన్లు ఉండవు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పింది ఇవన్నీ కూడా భగవద్గీతలో. మరి మనకు పత్రిసారు కూడా మాకు గీతాయనం అనే బుక్కులో నేను ఇవన్నీ రోజు ఆ భగవద్గీత ఒక శ్లోకం నేను చదువుతూ ఉంటాను. కాబట్టి అంతే, మనము ఏదైతే ఈ ఆత్మకు సంబంధించిన పనులు చేసుకుంటూ ఆత్మ జ్ఞానాన్ని సంపాదించుకుంటూ మరి మన భయాలు, కష్టాలు, దుఃఖాలు, ఆ అప్పులు తీర్చుకోవాలి. ఈ గత జన్మలో మనం ఏమేమి చేశామో మనకు తెలియదు. మరి ఈ జన్మలో కూడా అవి చేయకుండా, ఆ పాపాలు చేయకుండా, మరి గత జన్మలో చేసినవన్నీ ఈ జన్మలో మనం మరి గురువు వచ్చాడు, మరి ఈ జన్మలోనే అది దగ్ధం చేసుకోవాలి. ఆ దగ్ధం చేసుకున్నది ఎందుకంటే నువ్వు మళ్ళీ ఏ జన్మలు తీసుకుని పోయినా కానీ, మళ్ళీ జన్మలున్నా కానీ, మళ్ళీ ఈ జన్మలన్నిటిలో నుంచి సారం మనకు అంటే ఆత్మకు తెలియందంటూ ఏం లేదు. ఆత్మకు చావు పుట్టుకలు ఏమీ లేవు. అది ఒక్క శరీరం విడిపోతుంది అనే విషయం మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇంకా మరణించకముందే మరణించాలి. నాకు ఇది ఇంకా నాకు గుర్తుకొచ్చినప్పుడు నేను ఇంకా చెప్తాను. ఎందుకంటే నేను ఇంతకుముందు మరి మరణించకముందే మరణించాలి సత్యదర్శనంలో కూడా చెప్పాను. మళ్ళీ అలాగే మన వేరే క్లాసులలో కూడా చెప్పాను, జూమ్లో చెప్పాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మామూలు వన్ డే క్లాసులలో కూడా చెప్పాను, గంట క్లాసులలో కూడా చెప్పాను. ఇది అద్భుతంగా రాఘవరావు సారు ఈ మరణించక ముందే మరణించాలని ఎన్నో సెషన్లు చెప్పాడు సారు.
ఈ ఆత్మవిద్య, బ్రహ్మ విద్య అనేది ప్రతి ఒక్కరూ కూడా సరే, నా జ్ఞానం ఎవరికైనా అవసరం అని చెప్పి మరి అది వాళ్ళకి ఎవరికి అందాలో వారికి అందుతుంది వీడియో. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. Thank you.